నిరుద్యోగ సమస్యలను రూపుమాపి ఉద్యోగాల కల్పనే తమ ధ్యేయంగా చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పలు కంపెనీలను స్థాపించనున్నట్లు ఎన్ఆర్ఐ వంగమల్లి శ్రీనివాసరెడ్డి, ఉపేంద్ర కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం స్థానిక కొంగారెడ్డిపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చిత్తూరు ఎంపీ రెడ్డప్ప, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎంసీ విజయనందన్ రెడ్డితో కలిసి వారు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు వివిధ కారణాలతో IT కంపెనీలు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి మహానగరాలకు తరలిపోయేవన్నారు. అయితే గత 5 ఏళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న కీలక నిర్ణయాలు, ప్రోత్సాహకాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో IT కంపెనీలు ఏర్పాట్లు చేసేందుకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు అధిక సంఖ్యలో ముందుకు వస్తున్నారని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 30,000 ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా తమ కంపెనీలు స్థాపించేందుకు ముందుకు వచ్చినట్లు పేర్కొన్నారు.
ముఖ్య అతిథులందరికీ, అదేవిధంగా మా ఎంపీ గారికి, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా మద్రాసు రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా చిత్తూరు అనేది జిల్లా హెడ్ క్వార్టర్సు, కానీ అభివృద్ధి మాత్రం ఇంతవరకు జరగలేదు. భగవంతుడి దయ వల్ల చిత్తూరుకి చుట్టుపక్కల కూడా ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవేస్ కనెక్టివిటీ రావడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా పోర్టు కనెక్టివిటీ కూడా తర్చూర్ హైవే ద్వారా 150 కిలోమీటర్స్లో లాజిస్టిక్ ఎక్స్పెండిచర్ కూడా బాగా తక్కువతో ఎక్స్ప్రెస్ హైవే కనెక్టివిటీ వచ్చింది. కాబట్టి చిత్తూరు సరౌండింగ్ టోటల్గా కూడా చుట్టూ రింగ్ రోడ్లు, సరౌండింగ్ మొత్తం ఎక్స్ప్రెస్ హైవేలు, మెట్రోపాలిటన్ సిటీస్కి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఎయిర్ కనెక్టివిటీస్ కూడా 2 డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లు, 2 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, 3 పోర్టు కనెక్టివిటీలు అనుసంధానమై ఉంది. కాబట్టి పెట్టుబడిదారులందరూ కూడా ఇక్కడ రావడానికి మంచి అవకాశాలు ఉండాలనే విధంగా నేను విజ్ఞప్తి చేశాను. నా విజ్ఞప్తి మేరకు వాళ్ళందరూ ఇక్కడ ఆహ్వానితులై వచ్చి వాళ్ళ సందేశాన్ని మీకు ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మనం చేసే పని సంకల్పం గొప్పదైనప్పుడు భగవంతుడి తోడు కూడా ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా పేద జీవితం గడుపుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు, పేద పిల్లలు చదువుకొని నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అని వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు దైవ సమానులుగా మనం కూడా భావించాలి. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారో నేను మా ఎంపీ గారు మేమిద్దరం కూడా వాళ్లకు కావలసిన ప్రభుత్వం తరపు నుంచి అనుమతులు కానీ, అదేవిధంగా కలెక్టర్ ద్వారా వాళ్లకు కావాల్సిన ల్యాండ్ కానీ అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించి వాళ్ళు ఎటువంటి చిన్న సమస్య అనేది లేకుండా సామరస్యంగా గౌరవప్రదంగా వాళ్ళకన్నీ కూడా రెడ్ కార్పెట్ ఇన్వైట్ చేసి దగ్గరుండి మా సొంత పనిగా మేము భావించి మాకు కేవలము మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ఉద్యోగ అవకాశాలే ప్రధాన అజెండా అనే విధం కాబట్టి వీళ్ళని మేము దేవుడి కంటే ఎక్కువ భావించి వీళ్ళ ద్వారా మిగతా వాళ్ళని కూడా మేము ఇన్వైట్ చేసి భవిష్యత్తులో 30-35 వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనే దాని మీద మాకు ప్రధాన అజెండాగా తెలియజేసుకుంటున్నాం. ఇది కేవలం ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే. దీని తర్వాత చాలామంది ఇన్వెస్టర్స్ కూడా వస్తున్నారు. చిత్తూరు అభివృద్ధికి మేము ముందుండి జరిపిస్తామనే విధంగా చాలామంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
పెద్దలు రెడ్డప్ప గారికి, ఎంపీ, సో అన్న విజయానంద్కి చాలా thanks అండి. మమ్మల్ని ఈరోజు ఇక్కడ పిలిపించి మాకు ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మాకు ఒక చిన్న అవగాహన వచ్చింది. సో చిత్తూరులో ఇప్పటి వరకు ఏవి పెద్ద ఇండస్ట్రీస్ ఏమి లేవు. ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడుతున్న అన్న ఆయన పడే కృషి, ఇక్కడికి నిరుద్యోగాన్ని తొలగించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన చేసే తాపత్రయము మాకు చాలా నచ్చిందండి. నేను కూడా 27 సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటున్నాను. నాకు కూడా హైదరాబాదు, తిరుపతి, బెంగళూరులో ఆఫీసులు ఉన్నాయి. అందులో నేను చిత్తూరు, మా సొంత ఊరు ఐరాల దగ్గర ఐలవారిపల్లి, కానీ నేను పుట్టి పెరిగిందంతా తిరుపతి. సో ఇక్కడ వచ్చి మాట్లాడిన తర్వాత ఒక కైండ్ ఆఫ్ వైబ్రేషన్స్ అనమాట. సో ఇంతవరకు చిత్తూరులో చూసింది వేరు. ఎప్పుడైనా విలేజ్ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే అంటే తిరుపతి వెళ్దాం, బెంగళూరు వెళ్దాం, చెన్నై వెళ్దామని చిత్తూరుకు రావాలని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అన్సర్టెనిటీ, ఇదేదో ఒక మర్డర్లు జరుగుతాయి, గూండాలు ఉన్నారు ఇక్కడ, ఇట్లా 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 టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంది. సో ఫస్ట్ టైం ఒక భద్రత కలిగే ఒక విధంగా ఉంది ఇక్కడ వచ్చిన తర్వాత. సో డెఫినెట్గా ఇక్కడ మా ఇద్దరు మిత్రులు చెప్పినట్లు సో మేము డిస్కస్ చేసి will come up with the plan. దీని భాగంగానే నిన్న మేము యాక్చువల్గా మన వైస్ ఛాన్సలర్ శ్రీకాంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయనతో నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయింది. తర్వాత ఇక్కడ రూసా అని చెప్పేసి ఒక IT related company ఉంది యూనివర్సిటీలో. సో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ఇప్పుడు 2 యూనివర్సిటీస్తో పనిచేస్తున్నారు. సో మేము వాళ్ళ ద్వారా ఇక్కడ ఏదన్నా ఉపాధి అవకాశాలు కల్పించడానికి తప్పకుండా ట్రై చేస్తాను. సో ఇది నా సొంత ఊరే, సో డెఫినెట్గా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇదే విధంగా ఈ అవకాశాన్ని చిత్తూరు ప్రజలు ఉపయోగించుకొని అన్నని విజయానందనని, రెడ్డప్ప గారిని భారీ అవకాశాలతో గెలిపిస్తే మాకు కూడా ఒక ఇది ఉంటుంది. డెఫినెట్గా మేము ఇక్కడ వచ్చి మేము చేయగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. Thank you అండి.
అది ప్లాను. సో ఒక 1 ఇయర్లో డెఫినెట్గా ఎగ్జిక్యూట్ చేస్తాం. అందుకు మన విజయానంద రెడ్డి గారు, రెడ్డప్ప గారు ఇద్దరు డెఫినెట్గా మళ్ళీ మనకి ఎమ్మెల్యే ఎంపీ అయితే అది మనకి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. మనకి చిత్తూరుకి ఒక పేరు తీసుకొచ్చేదానికి ట్రై చేస్తాం. ఓకే,
ఎంతమందికి ఉపాధి అవకాశం, ఎంతమందికి కల్పించవచ్చు అవకాశాలు?
ఎంతమంది కల్పిస్తాం మన ద్వారా 1000 మందికి కల్పిస్తాం.